ఉన్నది ఉంది కదా, ఆ ఉన్నది ఉన్నది ఉన్నట్లుంది అని అనుకుంటాను కదండి. ఉన్నది ఉన్నది ఉంది, ఉన్నది విడిగా ఉంది, ఉన్నది ఉన్నట్లుంది అనే సైట్ లోకి వచ్చి మనం ఇదంతా ఉన్నట్లుంది అని అనుకుంటున్నది కూడా ఉన్నట్లున్నదే అని అన్నానండి గురువు గారు. ఉన్నది ఉన్నట్లుంది అన్న సైట్ లోకి వచ్చి ఉన్నట్లుంది అని అనుకుంటున్నది కూడా ఉన్నట్లున్నదే కదా అని అడిగాను నేను.
ఇది ఎలాగో అని ఏదో అడిగారు.
ఆ అదే ఉన్నది ఉన్నట్లున్న దాంట్లోకి వచ్చి ఉన్నట్లుంది అని అనుకుంటున్నది ఎలాగా అని అడిగానండి.
ఇది ఎలాగో ఏదో కానీ ప్రశ్నార్థకంగా ఉంది.
ఉన్నది అనుకుంటోందా, ఉన్నట్లున్నది అనుకుంటోందా అని అడిగానండి.
ఓకే ఓకే, అలా అనమాట. ఓకే ఓకే.
అదే అడిగానండి.
ఇప్పుడు ఈ సమస్య ఉన్నట్లు ఉన్నదానికి వస్తుందా, ఉన్నదికి వస్తుందా? సమస్య ఎవరికని?
ఉన్నట్లున్న దానికే కదండి.
సమస్య ఉన్నట్లున్న దానికే వస్తుంది గురువుగారు. సమస్య అయితే ఉన్నట్లున్న దానికే ఉంది, ఉన్నదానికి ఏమీ తెలియదు, దాని దగ్గర అసలు ఏమీ లేదు.
ఉన్నట్లున్నదానికి సమస్య ఉంది అని ఉన్నట్లున్నది చెబుతుందా, ఉన్నది చెబుతుందా?
<laughs> ఉన్నదే చెప్తుంది.
ఉన్నదే. ఉన్నది. అన్నీ చిలక పలుకులు
మళ్ళీ ఇక్కడ పొట్లం వచ్చినట్టు
ఉన్నదికి
మామూలుగా.
అరటి పండు వలిసినట్టు అయిపోతుంది ఇక్కడ.
చూడండి, ఇప్పుడు నేను అడిగిన దానికి సమాధానం ఒక్కరే చెప్పండి. సరే, అయితే ఉన్నదికి సమస్య ఉన్నదా?
ఓకే.
లేదు,
సమస్య ఉంటే అది ఉన్నది అవుతుందా?
అవదు.
అవదు.
అదే నిన్న నన్ను మీరు అండర్లైన్ చేసుకోమన్నది.
ఉన్నదికి సమస్య లేదు.
అవును,
ఉన్నదికి సమస్య లేదు. సమస్య ఉంటే అది ఉన్నది కాదు.
కాదు.
ఉన్నదికి సమస్య లేదు. ఓకే. ఇప్పుడు ఉన్నట్లున్నది అడగవలసిన ఉన్నట్లున్నది అని ఉన్నట్లున్నదని ఉన్నట్లున్నదిగా గుర్తిస్తే నిజంగా ఉన్నట్లున్నది అంటే ఉన్నట్లున్నదే కదా, అక్కడ సమస్య ఏముంది?
ఈ సమస్య ఉంది.
ఉన్నట్లున్నదానికి సమస్య ఏమిటి? తనకే ఉనికి లేని దానికి.
ఉనికి లేని దానికే
ఉన్నట్లున్నదంటే తత్కాలంలో ఉంది, తర్వాత ఉండదని. ఇంక దానికి సమస్య ఏముంటుంది?
ఉన్నట్లుందా లేదు.
ఇప్పుడు మీరు ఏదో సమస్య ఏదో జీవిస్తున్నారు, ఎక్కడేం కనిపించడం లేదు నాకు.
అవును గురుగారు. నేను
ఉన్నట్లున్న దాంట్లో సమస్య ఏమున్నది? అది ఉన్నట్లున్నదిగానే ఉన్నది కదా, దానికి సమస్య ఏమి?
అవునండి.
ఉన్నదికి సమస్య లేదని మీరే చెప్తున్నారు. ఉన్నట్లున్నదానికి సమస్య ఏముంటుంది? అది ఉన్నట్లున్నది కదా. ఎండమామికి సమస్య ఏముంటుంది? మీరు చెప్పింది నీడకు సమస్య ఉందని, ప్రతిబింబానికి సమస్య ఉందని.
నీడ లేదు కదా, నీడకి సమస్య ఉండదు.
మరి ఉన్నట్లున్నదికి సమస్య ఏముంటుంది? ఉన్నట్లున్నదన్నా నీడన్నా ప్రతిబింబం అన్నా ఎండమామన్నా ఒకటే అర్థం.
ఒకటే ఇంకన్నీ అవన్నీ పామన్నా మారే అంతే.
ఆయా సందర్భాల్లో మాటలు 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 మార్చి మార్చి మాట్లాడుకుంటున్నాం అంతే.
పాము ఇంక ఇవన్నీ ఒకటే దాంట్లోకి వస్తాయిలేండి.
దీనికి సమస్య ఏముంది? లేదు.
లేదు.
ఇక్కడ సమస్య ఎక్కడుందని?
ఇది చూపించండి.
సమస్యల్లా ఏంటంటే గురువుగారు విశ్వసించకపోవడమే సమస్య అయిందండి ఇక్కడ.
ఎవరు విశ్వసించాలి? మళ్ళా ప్రశ్న వేసుకోండి.
ఆ!
ఉన్నదా ఉన్నట్లున్నదా? మళ్ళా రెండు, మళ్ళా సేమ్ ఇందాకలాగే వచ్చేద్దాం.
అదే సేమ్ ప్రశ్న అయితే ఉన్నట్లున్నదే విశ్వసించాలి.
ఉన్నది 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 విశ్వసించుకోవాలా, ఉన్నట్లున్నదానికి విశ్వసించుకోవాలా? దేనికి కావాలి విశ్వాసం అని?
ఉన్నది ఉన్నట్లున్న దానికి నేను ఉన్నది ఉన్నట్లుగా ఉన్నాను అన్నది.
ఇప్పుడు మనం మాట్లాడుకున్న మాటల్లోనే మనం రెండు సైడ్లు చేసుకున్నామండి. ఉన్నది ఉన్నట్లున్నది, ఉన్నది తాను తనచే చూడబడేదంతా ఉన్నట్లనేది రెండు విభాగాలు చేసి మాట్లాడుకుంటున్నాం.
ఆ! రెండు అవునండి.
ఈ రెండు విభాగాల్లోనూ ఉంటాయి మన మాటలు. ఈ విషయం మనకు అర్థమైతే సమస్య తెగిపోతుందని కూడా చెప్పుకుంటున్నాము.
ఆ! అవునవును. అవును గురువుగారు.
అర్థమైందని కొంతమంది, అర్థం కాలేదని కొంతమంది, లేకపోతే అదే అవుతుందని కొంతమంది ఏదో మాట్లాడుతున్నారు. ఓకే, వాళ్ళు గొడవ వద్దు మనకి, ప్రస్తుతం మనం డైరెక్ట్గా మాట్లాడుకుంటున్నాం.
అవును గురుగారు.
అప్పుడు మళ్ళా మొదలుకొద్దాం.
చెప్పండి. ఆ!
అడగండి, ఇప్పుడు ఏదో అడిగారు.
విశ్వాసం. అదే విశ్వాసం లేక అన్నాను.
విశ్వాసం ఎవరికి కావాలి? ఎవరికి ఉండాలి విశ్వాసం? మరలా మీరు చెప్పండి.
ఈ లేని దానికి లేదని ఉండాలండి. ఉన్నట్లున్న దానికి
కాదండి, మీరు జాగ్రత్తగా మాట్లాడండి. ఇప్పుడు వేదాంతం అనేది కేవలము అవగాహనకు సంబంధించిన విషయమే.
అదేనండి, ఉన్నట్లున్నది ఉంది కదండి.
అదేదో కొత్తగా పొందేది కానీ పోగొట్టుకునేది కానీ ఏమీ లేదు.
అవును గురువుగారు. అవునండి. అవునండి.
కేవలము అవగాహన మాత్రమే.
ఇప్పుడు అవును గురువుగారు. అవునండి.
అదేదో నేర్చుకునేది కాదు, పొందేది కాదు, పోగొట్టుకునేది కాదు, కేవలము అవగాహన మాత్రమే. ఇప్పుడు ఎవరికి విశ్వాసం ఉండాలి?
అవునండి. ఇప్పుడు ఈ రేఖగా ఉన్నాను అనుకున్న దానికండి.
ఉన్నట్లున్నదిగా ఉన్న రేఖకి ఉండాలా విశ్వాసము?
ఆ!
ఉన్నదికి కావాలా?
అంతేనండి.
ఉన్నదిగా ఉన్న మీకు విశ్వాసం ఉండాలా?
ఉన్నదిగా ఉన్నదానికి అక్కర్లేదండి. ఈ ఉంది రేఖగా ఉన్నాను అనుకుంటున్న దానికే ఈ రేఖ కాదు అన్నది కావాలండి.
అవసరం లేదు. ఓకే. రేఖగా ఉన్నాను అనేదాన్ని మీరు యాక్సెప్ట్ చేయడం లేదు, వింటున్నారు కానీ దానికి విశ్వాసం పనే ఉంది.
అనుకు
యాక్సెప్ట్ చేస్తే ఉన్నట్లున్న దానికి విశ్వాసం అవసరం ఉంది.
ఓకే.
మీరు యాక్సెప్ట్ చేయడం లేదు, దానికి విశ్వాసంతో పనేమి?
విశ్వాసం విడిగా అక్కర్లేదు. యాక్సెప్ట్ చేస్తే సరిపోతుంది.
ఉన్నట్లున్నదే అంటే దానికి విశ్వాసంతో పనే ఉందండి. దానికి ఉనికే లేదు పాపం. మీరుంటే ఉంది, మీరు లేకపోతే లేదు. మీరు చూస్తే ఉంది, మీరు చూడకపోతే లేదు.
అవును.
అసలు దీనికి ఉనికే లేదు.
అవును.
మళ్ళీ విశ్వాసం తీసుకొచ్చి పెడుతున్నారు, మళ్ళీ విశ్వాసం తీసుకొచ్చి పెడుతున్నారు మీరు కొత్తగా ఇంకో పదాన్ని.
దానికి విశ్వాసం అక్కర్లేదా? మరి ఉన్నదానికి మరి అక్కర్లేదు కదండి విశ్వాసం. ఉన్నదానికి అయితే అవసరం లేదు.
ఉన్నదానికి అవసరం లేదు కదా, ఉన్నదానికి అవసరమే లేదు అని మీరే చెప్తున్నారు కదా.
అది ఎవరు లేదండి.
కొన్ని అవసరం ఉంటే చెప్పండి.
అవును. అదే అవసరం లేదండి. ఎందుకంటే దానికి నిరూపించుకోవాల్సిన విడిగా లేదు కదా నిరూపించుకోవడానికి, అది చూపించుకోవడానికి లేదు.
అవసరం లేదని మీరే చెప్తున్నారు. మరి ఉన్నట్టు ఉండడానికి కావాలా విశ్వాసము? అంటే ఎండమావికి విశ్వాసం కావాలా? నేను మోక్షాన్ని పొందాలి, నేను బ్రహ్మముని, నేను ఆత్మని.
ఆహా! నేను లేను అని అండి. మరి ఇప్పుడు ఇక్కడ ఈ కన్ఫ్యూజన్ అంతా ఇక్కడే కదా గురువుగారు.
నేను లేను అంటే ఉన్నట్లున్నదంటే లేననే, తత్కాలంలో కనిపిస్తుంది, వాస్తవానికి యుక్తిగా లేనని.
ఆహా! ఓకే.
ఉన్నట్లున్నది అంటే తత్కాలంలో మాత్రమే ఉన్నారు మీరు,
అవునండి. ఆ క్షణానికి.
రేఖగా.
మీ ఉన్నట్లున్నతనాన్ని మీరే అంగీకరించడం లేదు. మీరు అస్తిత్వం పూసుకుంటున్నారు, అస్తిత్వం లేదు.
లేదు.
ఆహా, మీది కాదు అస్తిత్వం, మీకు ఆధారంగా ఉన్న తత్వం ఉంది.
అస్తిత్వం ఆ తత్వంది తత్వంది.
మీకు ఆధారంగా ఉన్నదాని అస్తిత్వమే మీ అస్తిత్వము.
అవును, అంతవరకు బాగుంది.
మీకు ఏది ఆధారంగా ఉన్నట్లున్నదిగా ఉన్న రేఖకి ఏది ఆధారంగా ఉన్నదో దాని అస్తిత్వమే. రేఖకు స్వతహాగా అస్తిత్వం లేదు.
ఓకే.
రేఖతో సహా సకలము ఉన్నట్లున్నదని కదా పాఠం.
పాట అదేనండి, అదే పాట.
మరి ఉన్నట్లున్నదానికి అస్తిత్వం ఎక్కడి నుంచి వస్తుంది? అస్తిత్వం ఉంటే మీరు అన్నట్టు ఏ లక్షణమన్నా దానికి పసుపుతుంది.
అవునండి.
అసలు లేదు. ఉన్నది మీరే, మీరంటే నేను అనే స్వానుభవము.
అవునండి.
దానికి మీరే కదా. మీ మీద నమ్మకం ఉండడం పోగొట్టుకోవడం అనే సమస్య కుదరదు. ఆ మాట పోసకదు అక్కడ. నేనున్నాను అనే మీ అనుభవాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పడం కూడా హాస్యాస్పదం.
అవును గురుగారు. అంటే ఇప్పుడు లేని దాన్ని ఉంది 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 అనుకుని మరి అబద్ధాన్ని నిజం చేసుకున్నది ఎవరు మరి?
మీరే చెప్పండి, మీరే చెప్పండి.
ఇక్కడ లేని దాన్ని ఉంది అనుకుని అబద్ధాన్ని నిజం చేసుకున్నది రేఖ రేఖ అనుకునే లేని రేఖ మరి అక్కడ
అందుకే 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 ఒక ప్రశ్న వేసుకున్నారు. ఎవరు
ఎవరు?
ప్రశ్నించుకోండి, ఎవరు? మీరే ప్రశ్నించుకోండి. నేనిది ఉన్నట్లు అనుకుంటున్నది ఎవరు?
మళ్ళీ నేనే
మీరే చెప్పండి సమాధానం, మీరు చెప్పండి. నేను అడిగాను. నేనే. మీరంటే ఎవరు?
నేనే నేనంటున్నది. ఆ నేనన్నది మరి ఈ శరీరం కాదు, ఈ రేఖ కాదని తెలుసు.
నేనే. మరి ఇంకేమి సమస్య ఏమి ఇంకెక్కడ?
అంటే మనసు రేఖ ఒకటే.
సమస్య లేదు, తయారు చేస్తున్నారు మీరు.
ఓకే, మేము అలా ఉందనుకుని కన్ఫ్యూజ్ అవుతున్నాం ఇక్కడ. నేను నేను మేమన్నది లేదులేండి.
సమస్య లేదు, ఉన్నది తాడే, పాము లేదు.
ఆ పాము కాదు.
పాము ఉందని తయారు చేస్తున్నారు, భ్రమ చెందుతున్నారు, పాముకు సంబంధించిన లక్షణాలన్నీ వచ్చేస్తున్నాయి అనమాట అండి.
దానికి దాంతో పాటు భయం వస్తాం.
సమస్య లేదు, సమస్య లేదు, సమస్య ఉందని తయారు చేస్తుంది.
సమస్య లేదు.
ఆ చేసేదాన్నే మనసులో ఉంటున్నాము, ఆ మనసే చేస్తుంది.
ఆ మళ్ళీ మనసు కూడా ఆత్మ అనుకోవచ్చా అండి?
మనసు ఉన్నట్లున్నది, మనస్సు అంటే ఉన్నట్లున్నది, ఉన్నట్లున్నది అని చెప్పేసాం కదా.
మనసు
ఈ వైపుకి వస్తే ఉన్నట్లున్నదే, ఆత్మే, ఆత్మైనా ఈ వైపుకి వస్తే ఉన్నట్లున్నదే.
ఆ మనసు కూడా ఉన్నట్లున్నదే,
ఓకే, అయిపోయింది.
ఉన్నట్లున్నదే. మనసు కూడా ఉన్నట్లున్నదే ఇంకా.
ఆత్మే, ఆత్మకి మినహా సృష్టిలో ఏది ఉండదు. కానీ ఈ వైపుకి వస్తే తత్కాలంలో మాత్రమే ఉంటుంది అది ఉన్నట్లున్నదంటే.
అది ఆ అదేలేండి.
మనస్సే సదా మనస్సే, బ్రహ్మమే సదా మనస్సుగా ఉండదుగా, సదా రేఖగా ఉండదు కదా, సదా ప్రపంచంగా ఉండడం లేదు కదా.
అవునండి.
తత్కాలంలో ఉన్నదానికి సమస్య ఏమి ఉన్నా తత్కాలంలోనే ఉంటుంది అది, ఇంకా సమస్య ఏమి?
ఉండట్లేదు. అవునండి. నిన్న దాంట్లో చెప్పారు కదండి, ఎప్పుడు నిరాకారంగా ఉంది, అప్పుడప్పుడు సాకారంగా వచ్చిపోతూ ఉంది.
ఇది స్టాండర్డ్, ఇంకో టెంపరీ.
అంతే కదండి.
అవును,
ఆ కరెక్ట్. అవును, ఆ వచ్చిపోతున్న ఇలాంటి ప్రశ్నలన్నీ వస్తున్నాయి.
నిరాకారం అనేది మీ సహజ లక్షణంగా ఉన్నది.
అవునండి.
సాకారం అనేది తత్కాలంలో మాత్రమే ఉన్నది.
వచ్చిపోతూ ఉంది.
ఇంకా సమస్య ఏది?
మరి మరి గాఢ నిద్రలో ఉండట్లేదు. ఎందుకంటే పోతోంది కదా, వస్తోంది పోతోంది.
ఇప్పుడు కూడా ఉండడం లేదు. మిమ్మల్ని మీరు మరిచి రేఖలు అనుకుంటే సమస్య తయారవుతుంది.
అవును, ఇప్పుడు కూడా లేదు.
ఇప్పుడు కూడా లేదు,
ఇప్పుడు రేఖ ద్వారా మాట్లాడుతున్నది అదే అయ్యుండి.
ఇప్పుడు కూడా లేదు. మిమ్మల్ని మీరుగా కాకుండా రేఖగా చూసుకుంటే సమస్య ఏర్పడుతుంది.
అవును, అర్థమైంది గురుగారు.
మీ అస్తిత్వాన్ని మీరు మరిచి మీరు వచ్చిన తర్వాత అది వచ్చిన అస్తిత్వాన్ని నిజం అనుకుంటే సమస్య తయారవుతుంది.
కొన్ని సమస్య వస్తోంది.
లేకపోతే సమస్య ఏది? సమస్య ఉంటే చూపించండి. నా దగ్గర నాకు కనిపించడం లేదు.
లేదు, మీరు చెప్పాక నాకు కనిపించట్లేదు గురువు గారు.
మీకు కనపడుతుంది, నాకు చూపించగలగాలి. నిజంగా
మీరు చెప్పిన తర్వాత అలా ఆలోచిస్తే
ఉంటే కనిపించాలి కదా. నిజంగా సమస్య అయితే నాకు కూడా కనిపించాలి కదండి.
అవునండి,
మీరు చెప్పినప్పుడు సమస్య కనపడుతుంది, నా దగ్గర చూపించండి సమస్యని. ఉంటే కనిపించాలి కదా నాకు కూడా. నిజంగా సమస్య అయితే కనిపిస్తుంది.
అవునండి,
దాన్ని తీసి పడేయడం కూడా కుదరదండి.
అవును, నిజంగా సమస్య అయితే
సమస్య లేదు. నిజంగా సమస్య అయితే తీయడం కుదరదు. బంధమే నిజంగా బంధమైతే తొలగించడం కుదరదు.
కుదరదు.
అది బంధం కాదు కాబట్టి తొలుగుతుంది. మోక్షం నిజంగా మోక్షం అయితే అది కలగడం కూడా కుదరదు. అది మోక్షం కాదు కాబట్టి కలుగుతుంది. కాబట్టి అది బంధము కాదు, ఇది మోక్షము కాదు.
ఆ! అబ్బా!
ఈసారి రమాదేవి గారి దగ్గరికి వద్దాం. ఈసారి చెప్పండి.
ఆ! రమాగారి దగ్గరికొద్దాం.
<chuckles> నిజంగా కూడా ఆ!
ఆగండి, కాదండి, తనలో
హ్మ్.
తనలో
మాట. హ్మ్.
తానుగా ఉండుటే రమించటంటే.
ఉన్ ఆ! ఉండుట. అది హ్మ్.
తాను తాను తానుగా ఉండడమే దానికి రమించడం అనే మాట పెట్టారు. అక్కడ ఏమి ఉండదు. ఉంటే రమించడమే అవుతుంది. ఉండడానికి ఉంటే కదా రమించడానికి ఏమీ లేదు.
హ్మ్.
తానుగా ఉండుటే
హ్మ్.
హాయి, ఆనందము, ఏదైనా పేరు చెప్పుకోండి. తానుగా ఉండడమే. ఉండడానికి ఏ రకరకాల పేర్లు చెప్పారు. ఇప్పుడు గాఢ నిద్రలో మీరు మీరుగా ఉన్నారు, అక్కడ ఏమీ లేదు.
హ్మ్.
మేల్కొన్న తర్వాత కూడా మీరు మీరుగానే ఉన్నారు, కానీ రమణని అనుకుంటున్నారు. మీరు మీరుగా మళ్ళా మీ సైట్లోకి వెళ్ళిన తర్వాత మార్పులు చేర్పులు ఏమి లేవు, కరెక్ట్గానే ఉంది.
అవును గురు.
అక్కడ దాకా ప్రాసెస్ కరెక్ట్గానే ఉంది. నేనున్నాను దాకా కరెక్ట్గానే ఉంది. నేను రమగా ఉన్నాను అనేసరికి తేడా వస్తుంది. ఇక్కడ రమించడం అనే మాట పొందుతుంది.
హ్మ్.
ఎవరు రమించాలి, దేనికి రమించాలి? ఇంకొక విషయం, ఒకవేళ రమించాలి అంటే నేను అనే సైట్లో మీరుండి మీచే చూడబడేదాన్ని మీదిగా చూడండి, అప్పుడు రమించడం ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
నేను అనే సైట్లో మీరుండి మీచే చూడబడేదంతా మీదే,
ఓకే గురుగారు.
మొత్తం మొత్తం మీదిగా చూసుకోవాలి, అప్పుడు రమించడం ఉంటుంది. మీరన్న రమణ అప్పుడు ఉంటుంది.
ఉమ్.
అర్థం కాలేదండి?
అర్థమైందండి గురుగారు.
మీచే చూడబడేదంతా మీదే, మీరే మీరే కావాలని మీరు రమించడం అనే నాటకంతో చూస్తున్నారు, విడిగా చూసుకుంటున్నారు కాబట్టి వచ్చింది ఇక్కడ వచ్చింది ఆ మాట, అక్కడ రాదు.
అదే అదే గురుగారు.
మీరు మీరుగా ఉంటే ఏమీ ఉండదు అక్కడ. ఉత్తాకాశంగా ఉండడమే, ఉత్త ఉనికిగా ఉండడమే, ఉత్త జ్ఞానంగా ఉండడమే.
ఉమ్,
అక్కడ ఏ మాటలు చెల్లుబాటు కావు.
ఉమ్.
ఇక్కడ చెల్లుబాటు అవుతుంది ఎప్పుడు మీరు సాక్షిగా ఉండి చూడండి, మీదిగా చూడండి.
అలా ఉండిపోవటం గురువుగారు అంటే బాహ్య స్పర్శ లేని, అంటే అలా ఏమన్నా ఉమ్,
అదే మరలా అదే అదే అది ఎవరికి వస్తుంది? ఆ భావన ఎవరికి ఏర్పడుతుంది?
రమకే వచ్చింది అనుకోండి గురువు. తెచ్చి పెట్టుకుంటున్నావా లేనివి?
రమే తెచ్చిపెట్టుకోవడం.
ఉమ్,
ఆల్రెడీ తెచ్చిపెట్టుకున్నంత మీరు వ్యవహరిస్తున్నారు. మొత్తం మనం మాట చెప్పుకుంటున్నాం, మొత్తం మీదన్నా అనుకోండి, ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్.
లేకపోతే ఇది కూడా మీరు కాదనుకోండి, ఒకటే సూత్రం. ఇది మీరు కాదనుకున్నా ఒకే అనుభవం ఉంటుంది, లేదా మొత్తం మీదనుకున్నా ఒకటే అనుభవం ఉంటుంది.